నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పద్దం లక్ష్మయ్య మృతికి కారకులైన అటవీ శాఖ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల కేంద్రంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పద్దం లక్ష్మయ్యకు న్యాయం చేయాలని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి తుమ్మల వెంకటరెడ్డి సిపిఎం జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తారీఖున కన్నాయిగూడెం మండలం మలకపల్లి గ్రామానికి చెందిన పద్దం లక్ష్మయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రామానికి వెళ్లి వివరాలు పరిశీలిస్తే మలకపల్లికి చెందిన నలుగురు గిరిజన కూలీలు బడ్డాయిగూడెం గ్రామానికి చెందిన జనగం సమ్మయ్యకు మరియు మరొకరు వీరిని కూలికి పిలిచారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అసలు పోడు వ్యవసాయాన్ని ప్రేరేపిస్తూ అక్రమంగా అడవిని అమాయక గిరిజనులచే పోడు భూములకు కొట్టించారు. కేసును విచారణ చేయకుండా నలుగురి మీద ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కేసు నమోదు చేసింది. అసలు విషయం తెలుసుకోకుండా తప్పుడు కేసులు పెట్టినందున పోలీసులు పిలిచి బెదిరించి తెల్లారి తిరిగి రమ్మని చెప్పినందున భయంతో లక్ష్మయ్య ఇరవై మూడో తారీఖున ఆత్మహత్య చేసుకున్నాడని, ఇది ఫారెస్ట్ అధికారులకు తప్పుడు కేసు పెట్టినందున ఇది జరిగిందని ఆరోపించారు. వెంటనే లక్ష్మయ్య కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలని, న్యాయ విచారణ చేసి తప్పుడు కేసు నమోదు చేసిన బీట్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం తహసీల్దార్కి కొన్ని సమస్యలతో కూడిన మెమోరాన్ సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఎండి దావూద్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి గొంది రాజేష్, కన్నాయిగూడెం మండల కన్వీనర్ కావేరి సుధాకర్, భద్రయ్య, పవన్, మంచాల రామారావు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొన్నారు. Reporting S R seven T V news, Kannaigudem మండల రిపోర్టర్ గావిడి నాగబాబు.
వల్ల ఈరోజు ఆయన చావుకు కారణమైనటువంటి ఫారెస్ట్ అధికారుల మీద చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఒక గ్రామంలో జరిగినటువంటి సంఘటనకు ఆ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి పెద్ద మనుషులతోటి ఊరు ఊర్లో ఉన్నటువంటి అందరితోటి సంప్రదింపులు జరిపి ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి చెప్పిన సందర్భంగా వాళ్ళందరూ కూడా సరే అని అనడం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గ్రామాలటువంటి మిగతా గ్రామాలు గూడాలు కూడా ఈ విషయం తెలుసుకొని వాళ్ళకు సంఘీభావంగా ఈరోజు వాళ్ళు ఇక్కడికి హాజరై వాళ్ళ యొక్క పద్దం లక్ష్మణ న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ఈ ధర్నాలో పాల్గొన్నందుకు మిగతా రెండు గ్రామాల నుంచి వచ్చినటువంటి వలస ఆదివాసీ అందరికి కూడా ముందుగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఐక్యత మీరు గతంలో అనేక సందర్భాల్లో మనం గత ఇరవై సంవత్సరాలుగా రెండు వేల ఐదు పదమూడు తర్వాత వచ్చినటువంటి చట్టం ద్వారా ఏదైతే అనేక పోరాటాలు మన ఐటీడీఏ కలెక్టర్ ఇదే చలో అసెంబ్లీ చేసిన సందర్భంలో మీరందరూ కూడా ఈ యొక్క అరవై గూడాలకు సంబంధించినటువంటి వలస ఆదివాసీలు కూడా అనేక మంది మీ యొక్క కళా నృత్యాలతోటి మీరందరూ కూడా ఆ యొక్క ధర్నాలలో సమ్మెలలో పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కానీ ఇంతవరకు ఏదైతే ప్రభుత్వాలు గత పది సంవత్సరాల క్రితం కానీ, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ కానీ, ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ ఏ రోజు కూడా మీ యొక్క పట్టాల గురించి కానీ, మీకు కుల సర్టిఫికేట్ గురించి కానీ, మీ కష్ట సుఖాల గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకునే దాఖలాలు పోలేదు లేదు. కానీ సిపిఎం పార్టీగా నాటి నుంచి నేటి వరకు మీరు ఆ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వలస ఎందుకు, ఏ కారణం చేత వచ్చారో, ఇక్కడ మీ బ్రతుకులు ఎందుకు ఈడుస్తున్నారో మీరందరూ కూడా తెలుసు. కాబట్టి మీ మీ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకుపోయి చెప్పడం జరిగింది. ఆ కారణంగా ప్రభుత్వం మీకు voter I D card, Aadhaar card, ration card అంటే అనేక రకాల ఈ ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నటువంటి మీరందరూ ప్రభుత్వం గుర్తించింది. ఇవాళ అమెరికాలో పోతే గ్రీన్ కార్డు వస్తుంది. మనం ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినాం. భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగంలో ఎక్కడైనా గిరిజనులు ఏ రాష్ట్రంలో నివసించాలని రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం చెప్తున్నటువంటి మాట. కానీ వాస్తవికంగా అయినటువంటి తెలంగాణ విడిపోక ముందు కానీ, తెలంగాణ విడిపోయిన తర్వాత కానీ ఈ యొక్క ప్రభుత్వాలు మీ మీద సవితి తల్లి ప్రేమ చూపిస్తున్నట్టు ప్రత్యక్షంగా కనపడతా ఉంది. కారణం ఏంటంటే ఈరోజు మీకు కుల సర్టిఫికెట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. కారణం ఏంటంటే మీ గెజిట్లో గొత్తికోయ అనేది లేదు అని చెప్పి ఈరోజు ఒకటే కారణం చేత ఈరోజు మీకు ఆదివాసీలోని ఎస్టీ కోయ సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఇవ్వకుండా మిమ్మల్ని మీ పిల్లల చదువుల్ని నాశనం చేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వమే మేము దుయ్యబట్టదలుచుకున్నాం. కానీ ఈరోజు మీరు అందరూ కూడా ఏదైతే పద్మా లక్ష్మయ్యకు ప్రభుత్వం అనుచిత అనాలోచిత కారణాల వల్ల పోలీస్ స్టేషన్లో చెప్పడం కారణంగానే, పోలీసు వాళ్ళు మందలించడం కారణంగానే ఈరోజు మళ్ళీ రమ్మంటే మళ్ళీ కొడతారేమన్న ఉద్దేశంతో ఈరోజు వాస్తవికంగా ఫారెస్ట్ వాళ్ళు చేసినటువంటి అనాలోచిత కారణాల వల్ల ఇవాళ ఆ యొక్క పద్దం లక్ష్మయ్య భయపడి ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ కొడతారేమో, మళ్ళీ కేసులు పెడతారేమో అనే ఉద్దేశంతో వాస్తవికంగా పద్దం లక్ష్మయ్య నరికిన భూమి, పద్దం లక్ష్మయ్య నరికినటువంటి ఫారెస్ట్ చెట్లు పద్దం లక్ష్మయ్యకు సంబంధించినటువంటి వ్యవసాయ భూమి కాదు. వాస్తవికంగా ఒక ఇద్దరు రైతులు కావాలని చెప్పేసి.